ఓం శాంతి. ఈరోజు మురళి నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీరు ఎంతెంతగా బాబాను ప్రేమగా స్మృతి చేస్తారో అంతగా ఆశీర్వాదాలు లభిస్తాయి, పాపాలు సమాప్తమవుతాయి. ప్రశ్న: బాబాను స్మృతి చేస్తే ఆశీర్వాదాలు, బాబా ఆశీర్వాదాలు లభిస్తాయి, పాపాలు సమాప్తమవుతాయి. ప్రశ్న: బాబా పిల్లలకు ఏ ధర్మంలో స్థిరం కమ్మని సలహా ఇస్తారు? జవాబు: పిల్లలు మీరు మీ విచిత్రమైన, బాబా అంటారు విచిత్రం అంటే విదేహి ఆత్మిక స్వధర్మంలో, సో స్వధర్మంలో స్థిరమయ్యేటువంటి అభ్యాసం చేయాలి. అదే సలహా బాబా ఇస్తున్నారు. చిత్రం యొక్క ధర్మంలో కాదు, విచిత్రం యొక్క ధర్మం అంటే ఆత్మిక స్వధర్మంలో, చిత్రం అంటే శరీరం యొక్క ధర్మం. ఏ విధంగా బాబా విదేహీనో విచిత్రులో అలా పిల్లలు కూడా విచిత్రులే. కానీ మళ్ళీ ఇక్కడికి చిత్రంలోకి వస్తారు. విచిత్రం నుండి శరీరధారణ చేసి చిత్రంలోకి వస్తాం. పిల్లలు విచిత్రులుగా కాండి, మీ స్వధర్మంలో స్థిరం కాండి, దేహాభిమానంలోకి రాకండి అని ఇప్పుడు బాబా చెప్తున్నారు. ప్రశ్న, రెండో ప్రశ్న, డ్రామానుసారంగా భగవంతుడు కూడా ఏ విషయంలో బంధింపబడి ఉన్నారు? జవాబు: డ్రామానుసారంగా పిల్లల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకు భగవంతుడు కూడా బంధింపబడి ఉన్నారు. తాను పురుషోత్తమ సంగమయుగంలో రావాల్సిందే. ఓం శాంతి. ఓం శాంతి అని అన్నప్పుడు ఆత్మకు స్వధర్మం యొక్క పరిచయం ఇవ్వడం జరుగుతుంది. ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. కావున తప్పకుండా తండ్రి కూడా సహజంగా గుర్తుకొస్తారు. ఎందుకంటే మనుష్యులు ప్రతి ఒక్కరూ భగవంతుణ్ణే స్మృతి చేస్తారు. కేవలం భగవంతుని పూర్తి పరిచయం లేదు. భగవంతుడు తన మరియు ఆత్మ పరిచయాన్ని ఇచ్చేందుకే బాబా వచ్చారు. తన పరిచయాన్ని మరియు ఆత్మ పరిచయాన్ని బాబా వస్తారు. భగవంతుణ్ణే పతిత పావనుడు అంటారు. పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకు డ్రామానుసారంగా భగవంతుడు కూడా బంధింపబడి ఉన్నారు. వారు పురుషోత్తమ సంగమయుగంలోనే రావాల్సి ఉంటుంది. సంగమయుగ వివరణను కూడా బాబా ఇస్తున్నారు. పాత ప్రపంచం మరియు కొత్త ప్రపంచం మధ్యలోనే తండ్రి వస్తారు. పాత ప్రపంచాన్ని మృత్యులోకమని, కొత్త ప్రపంచాన్ని అమరలోకమని అంటారు. మృత్యులోకంలో ఆయుష్ తక్కువగా ఉంటుంది, అకాల మృత్యువు జరుగుతుంది. అది అమరలోకం, అక్కడ అకాల మృత్యువు ఉండదు.
సత్యుగంలో అకాల మృత్యు ఉండదు. నిర్ధారిత సమయం నూట యాభై సంవత్సరాలు అయిన తర్వాతనే శరీరం వదులుతాం. ఎందుకంటే బాబా అంటున్నారు పవిత్రంగా ఉంటారు. అపవిత్రత వల్ల వ్యభిచారులుగా అవుతారు. మరి ఆయుష్ కూడా తగ్గిపోతుంది, శక్తి కూడా తగ్గిపోతుంది. సత్యుగంలో పవిత్రత ఉన్న కారణంగా అవ్యభిచారులుగా ఉంటారు, శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. శక్తి లేకుండా రాజ్యాన్ని ఎలా పొందగలరు? తప్పకుండా తండ్రి నుండి వారు ఆశీర్వాదాన్ని తీసుకొని ఉంటారు. తండ్రి సర్వశక్తివంతుడు. ఆశీర్వాదాన్ని ఎలా తీసుకుంటారు? నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. బాబా నుంచి ఆశీర్వాదం కావాలంటే బాబాను స్మృతి చేయాలి. ఆయన సర్వశక్తివంతుడు. ఆయన నుంచి ఆటోమేటిక్గా మనకి ఆస్తి లభిస్తుంది. బాబా అంటున్నారు. కావున ఎవరైతే ఎక్కువగా స్మృతి చేసి ఉంటారో వారే ఆశీర్వాదాలను తీసుకుంటారు. ఆశీర్వాదాలను యాచించేటువంటి వస్తువు కాదు ఆశీర్వాదాలు. ఇది పురుషార్థం చేయాల్సిన విషయం. ఎవరి హృదయాన్ని గెలవాలన్నా పురుషార్థం చేసే విషయం. ఆశీర్వాదాలు అడిగితే లభించేటివి కాదు. అడగకుండా మనం ఆజ్ఞాకారిగా ఉంటే ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆశీర్వాదాలు అడిగే వస్తువు కాదు, ఇది పురుషార్థం చేయాల్సిన విషయం. ఎంతెంతగా స్మృతి చేస్తారో అంత ఎక్కువగా ఆశీర్వాదాలు లభిస్తాయి. అనగా ఉన్నతమైన పదవి లభిస్తుంది. అసలు స్మృతే చేయకపోతే ఆశీర్వాదాలు కూడా లభించవు. లౌకిక తండ్రి తన పిల్లలతో తనకు స్మృతి చేయమని చెప్పడు కదా, ఆటోమేటిక్గా స్మృతి చేస్తారు. వారు చిన్నప్పటి నుంచి తమకు తామే అమ్మా నాన్న అంటూ స్మృతి చేస్తారు. ఇంద్రియాలు చిన్నగా ఉంటాయి. పెద్ద పిల్లలు అయినాక ఇలా అమ్మా నాన్న అమ్మ అమ్మ అని అంటూ ఉండరు కదా. ఆటోమేటిక్గా బుద్ధిలో ఉండిపోతుంది నా బాబా ఎవరని. వారి బుద్ధిలో వీరు మా తల్లిదండ్రులు, వీరి నుండి ఆ వారసత్వం లభిస్తుంది అనేది ఉంటుంది. వారు పదే పదే అనాల్సిన లేదా తలుచుకోవాల్సిన విషయం ఉండదు. ఇక్కడైతే తండ్రి నన్ను మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. హద్దులోని సంబంధాలను వదిలి ఇప్పుడు బేహద్దు సంబంధాన్ని స్మృతి చేయాలి. తమకు గతి లభించాలి అనగా ముక్తి లభించాలి అని మనుష్యులు కోరుకుంటారు. ముక్తిధామాన్నే గతి అంటారు. మళ్ళీ సుఖధామంలోకి రావడం సద్గతి అంటారు. మొట్టమొదట ఎవరొచ్చినా వారు తప్పకుండా సుఖాన్నే పొందుతారు. తమో ప్ర సతోప్రధాన స్థితిలో పవిత్రంగా ఉంటారు కాబట్టి సుఖాన్ని పొందుతారు. తండ్రి సుఖాన్ని ఇచ్చేందుకే వస్తారు. తప్పకుండా ఏదో కష్టమైనది కూడా ఉంటుంది. కావుననే దాన్ని ఉన్నతమైన చదువు అంటారు. చదువు ఎంత ఉన్నతంగా ఉంటుందో పదవి కూడా అంతే ఉన్నతంగా, ప్రాప్తి కూడా అంతే ఉన్నతంగా ఉంటుంది.
అంత కష్టమైనదిగా కూడా ఉంటుంది, సహజమైనది ఉంటుంది చదువు. గొప్పది అంటే తప్పకుండా బాబా అంటారు కష్టంగానూ ఉంటుంది. ఎంత కష్టమో అంత ఉన్నతంగానూ ఉంటుంది. దాన్ని అందరూ పాస్ కాలేరు. ఇప్పుడు ఐఏఎస్ ఎంత కష్టమో కానీ అందరూ పాస్ కాలేరు. పెద్ద పెద్ద పరీక్షల్లో చాలా కొద్ది మంది విద్యార్థులే పాస్ అవుతారు. ఎందుకంటే పెద్ద పరీక్షలను పాస్ అయినట్లయితే ప్రభుత్వం వారికి జీవి జీతం కూడా ఎక్కువగా ఇవ్వాల్సి పడుతుంది. కొందరు విద్యార్థులు పెద్ద పరీక్షలు పాస్ అయి కూడా మామూలుగా ఉంటారు. అంత ఎక్కువ జీతాన్ని ఇచ్చేంత డబ్బు ప్రభుత్వం వద్ద లేదు. కానీ బాబా దగ్గర దండిగా ఉంది అనంతమైన ఖజానా. ఎంతగా ఉన్నతంగా చదువుకుంటారో అంత ఉన్నత పదవిని పొందుతారు. అందరూ రాజులుగా అయితే షావుకారులుగా అయితే కాలేరు. అంతా చదువుపైనే ఆధారం. భక్తిని చదువు అని అనరు. ఇది ఆత్మిక జ్ఞానం. దీన్ని ఆత్మిక తండ్రియే చదివిస్తారు. ఇది ఎంత ఉన్నతమైన చదువు. పిల్లలకు కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే తండ్రిని స్మృతి చేయకపోతే నడవడిక కూడా బాగుపడదు. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారి నడవడికలు కూడా చాలా బాగుంటాయి. చాలా చాలా మధురంగా సేవాదారులుగా అవుతూ ఉంటారు. నడవడిక సరిగ్గా లేకపోతే ఎవరికీ నచ్చరు కూడా. ఎవరైతే ఫెయిల్ అయిపోతారో తప్పకుండా వారి నడవడికల్లో తేడా ఉంటుంది. లక్ష్మీనారాయణల నడవడిక చాలా బాగుంటుంది. రాముడికి రెండు కళలు తక్కువగా ఉంటాయని అంటారు. భారతదేశం రావణ రాజ్యంలో అసత్యఖండంగా అయిపోతుంది. సత్యఖండంలో కొద్దిగా కూడా అసత్యం ఉండదు. రావణ రాజ్యంలో ఇంకా అసత్యమే అసత్యం. అసత్యమైన మనుషులకు దైవీ గుణాలు దైవీ గుణాలు కలవారు అని అనడానికి వీల్లేదు. అసత్యత ఎక్కడ ఉందో అక్కడ ఇంకా ఏ దైవీ గుణాలు ఉండవు. ఇది అనంతమైన విషయం. ఇటువంటి అసత్యమైన విషయాలను ఎవరి నుండి వినకండి మరియు ఎవరికి వినిపించకండి. అసత్యమైన విషయాలను వినద్దండి, వినిపించకండి. ఒక ఈశ్వరీయ మతాన్నే బాబా అంటున్నారు లీగల్ మతము అని అంటారు. చట్టమైన చట్ట చట్టబద్ధమైన మతం. లీగల్ అంటే న్యాయబద్ధంగా ఉండే వాళ్లకు చట్టము భగవంతుడు సహాయం చేస్తారు, సత్యంగా ఉండే వాళ్లకు. మనుష్య మతం ఇల్లీగల్ మతం అని అంటారు. లీగల్ మతం ద్వారా మీరు ఉన్నతంగా అవుతారు, కానీ అందరూ నడవలేరు. కానీ కావున ఇల్లీగల్గా అయిపోతారు. బాబా మేము ఇన్నాళ్ళు ఇల్లీగల్ పనులు చేసినాం, అధర్మమైన పనులు చేశాం, ఇప్పుడిక చెయ్యం అని కొందరు తండ్రితో ప్రతిజ్ఞ చేస్తారు. అన్నింటికన్నా ఇల్లీగల్ పని వికారాల్లోకి వెళ్ళడం. దేహాభిమానం అనే భూతం అందరిలోనూ ఉంది. మాయావి పురుషులలో దేహాభిమానమే ఉంటుంది. తండ్రి విదేహి అయినారు, విచిత్రుడైనారు. కావున పిల్లలు కూడా విచిత్రులే.
ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఆత్మలైన మనం విచిత్రులం. మళ్ళీ ఇక్కడ చిత్రంలోకి వచ్చాం, అనగా శరీరంలోకి వస్తాం. ఇప్పుడు మళ్ళీ తండ్రి విచిత్రులుగా కాండి, మీ స్వధర్మంలో నిలవండి అని బాబా అంటారు. చిత్రం యొక్క ధర్మంలో నిలవకండి, విచిత్రత ధర్మంలో నిలవండి, దేహాభిమానం లేకి రాకండి. బాబా ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇందులో స్మృతి అవసరం ఎంతగానో ఉంది. స్వయంగా ఆత్మ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే మీరు సతోప్రధానులుగా శుద్ధంగా అవుతారు. అపవిత్రతలేకి వెళ్ళడంతో ఎన్నో శిక్షలు లభిస్తాయి. తండ్రికి చెందిన వారిగా అయిన తర్వాత ఏదైనా పొరపాటు జరిగితే సద్గురువుని నిందించిన వాళ్ళు ఏ ఆధారాన్ని పొందలేరనే గాయనముంది. మీరు నా మతం పైన నడుస్తూ పవిత్రంగా కాలేదంటే నూరు రెట్లుగా శిక్షను అనుభవించాల్సి వస్తుంది. వివేకాన్ని ఉపయోగించాలి. మనం స్మృతి చేయలేకపోతే అంతటి ఉన్నత పదవిని కూడా పొందలేం. పురుషార్థం కోసం సమయం కూడా ఇస్తారు. దానికి ప్రత్యక్ష ప్రమాణమేమి అని మీతో అంటారు. ఏ శరీరం లేకైతే బాబా వస్తారో ఆ ప్రజాపిత బ్రహ్మ కూడా మానవుడే కదా. మనుషులకు మనుషులకు పేరు శరీరానికి పెట్టడం జరుగుతుంది. ఆత్మకు పేరేముంది? ఆత్మనే. శివబాబా మానవుడు కాదు, దేవతను కాదు, వారు పరమాత్మ. వారు పతితంగా అవ్వరు లేదా పావనంగా అవ్వరు. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ పాపాలు సమాప్తమవుతాయి అని బాబా చెప్తున్నారు. వేరే ఉపాయమే లేదు. బాబాని ఎంత మనం జ్ఞాపకం చేసుకుంటే అన్నీ మనవిగా ఆటోమేటిక్గా అయిపోతాయి. బాబా ఉన్నారంటే చాలు, అన్నీ బాబానే చూసుకుంటారు. కనిపించారు కానీ బాబా స్మృతి ద్వారానే అన్నింటిలోనూ సఫలత లభిస్తుంది. మీరు సతోప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు తమోప్రధానంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానులుగా అయ్యేందుకు నన్ను స్మృతి చెయ్యండి అని బాబా కూర్చొని చెప్తున్నారు. ఈ దేవతల యొక్క అర్హతలు ఎలా ఉన్నాయో చూడండి. మళ్ళీ వారి నుండి దయను కోరుకుంటూ ఉంటారు. ఆశ్చర్యం అనిపిస్తుంది కదా, మనం ఎలా ఉండేవాళ్ళం, మళ్ళీ ఎనభై నాలుగు జన్మల్లో ఎంతగా కింద పడిపోయి పూర్తిగా నష్టపోయాం. మధురాతి మధురమైన పిల్లలు, మీరు దైవీ వంశానికి చెందినవారు. ఇప్పుడు మీ నడవడికను పరిశీలించుకోండి. మేము ఈ దేవీ దేవతలుగా కాగలమా అని చూసుకోండి అని బాబా చెప్తున్నారు. అలాగని అందరూ లక్ష్మీనారాయణులుగా అయిపోతారని కాదు. అలా అయితే అంతా పూలతోటే అయిపోతుంది. శివబాబాకు కేవలం గులాబీ పూలనే నైవేద్యం పెడతారా? అలా కాదు. బాబా చూడండి, ఆ పూలను నైవేద్యం పెడతారు, జిల్లెడ పూలను నైవేద్యం పెడతారు. బాబా పిల్లలు కొందరు పుష్పాలుగా అవుతారు, కొందరు జిల్లెడ పూలుగా అవుతారు. పాస్ మరియు ఫెయిల్గా అయితే అవుతారు కదా. బాబా అంటున్నారు చూడండి, ఎవరైతే ఫెయిల్ అయిపోతారో వాళ్ళు జిల్లెడు పూలు, ఎవరైతే పాస్ అయిపోతారో వాళ్ళు గులాబీ పువ్వులు.
ఈ యొక్క ఈ రాజు బాబా అంటున్నారు, రాజుగా అయితే అవ్వలేము అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. ఎవరిని తన సమానంగా తయారు చేయరు. షావుకారులుగా ఎలా అవుతారో ఎవరవుతారో అది తండ్రికే తెలుసు. మున్ముందు ఫలానా వారు తండ్రికి ఏ విధంగా సహాయకులుగా ఉన్నారు అనేది పిల్లలైన మీరు కూడా ఎంతో అర్థం చేసుకుంటారు. కల్పకల్పము ఎవరెవరు ఏమేం చేశారో అదే చేస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అందులో తేడా ఏర్పడదు. బాబా పాయింట్లయితే ఇస్తూ ఉంటారు. తండ్రిని ఇలా ఇలా స్మృతి చేయాలి మరియు ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవాలి మన దగ్గర ఉండేదంతా. భక్తి మార్గంలో మీరు ఈశ్వరార్థం చేస్తారు, కానీ ఈశ్వరుని గురించి తెలీదు. ఉన్నతోన్నతుడు భగవంతుడు అన్నది అర్థం చేసుకున్నారు. అలాగని వారు ఉన్నతోన్నతమైన నామరూపాలు కలిగిన వారు కాదు. తాను నిరాకారుడు, మళ్ళీ ఉన్నతోన్నతమైన సాకారుడు ఇక్కడ ఉంటారు. బ్రహ్మ విష్ణు శంకర్లను దేవతలని అంటారు. బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః అని అంటారు. ఆ తర్వాత శివ పరమాత్మాయ నమః అంటారు. కావున పరమాత్మ పెద్దవారు. బ్రహ్మ విష్ణు శంకర్లని పరమాత్మ అన్నారు, శివ పరమాత్మాయ నమః అంటారు. బ్రహ్మ పరమాత్మాయ నమః శోభించనే శోభించదు కదా. బాబా అంటున్నారు శివ పరమాత్మ అని నోటితో అంటారు. మరి తప్పకుండా పరమాత్మ ఒక్కరే కదా. దేవతలకు నమస్కరిస్తారు. మనుష్యలోకంలో మనుష్యులు మనుష్యుల్నే అంటారు. వారిని పరమాత్మాయ నమః అని అనడం పూర్తిగా అజ్ఞానమే. అందరి బుద్ధిలోనూ ఈశ్వరుడు సర్వవ్యాపి అనేది ఉంది. భగవంతుడు ఒక్కరే, వారినే పతిత పావనుడు అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. అందరినీ పావనంగా తయారు చేయడం ఒక్క భగవంతుని పనే. మానవ మాత్రులు ఎవ్వరూ జగద్గురువులుగా కాలేరు. గురువులు పావనంగా ఉంటారు కదా. ఇక్కడ అందరూ వికారాల ద్వారానే జన్మించేవారే. జ్ఞానమును అమృతమని అంటారు, భక్తిని అమృతమని అన్నారు. భక్తి మార్గంలో భక్తియే నడుస్తూ ఉంటుంది. మనుష్యులందరూ భక్తిలో ఉన్నారు. జ్ఞాన సాగరుడు ఒక్క సద్గురువు మాత్రమే. బాబానే వచ్చి ఏం చేస్తున్నారో ఇప్పుడు మీకు తెలుసు. వారు తత్వాలను కూడా పవిత్రంగా చేస్తారు. మొత్తం యావత్తు సృష్టిని, జీవరాశులని అందరినీ పవిత్రంగా చేసేస్తారు. పవిత్ర సాగరుడి సృష్టిలో వస్తే ఖచ్చితంగా పవిత్రంగా చేస్తారు కదా. బాబా అంటున్నారు, డ్రామాలో వారి పాత్ర ఉంది. తండ్రి నిమిత్తంగా అవుతారు. వారు సర్వులకు సద్గతి దాత. ఇప్పుడు అర్థం చేయించాలి అందరికీ. ఎంతోమంది వస్తూ ఉంటారు. ప్రారంభించేందుకు వచ్చినప్పుడు రానున్న వినాశానికి ముందు అనంతమైన తండ్రిని తెలుసుకొని వారి నుండి వారసత్వాన్ని తీసుకోండి అనే సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. వీరు ఆత్మిక తండ్రి అయినారు. మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారంతా తండ్రి అనే అంటారు. వారు రచయిత. మరి తప్పకుండా రచనకు వారసత్వం లభిస్తుంది కదా. బేహద్దు తండ్రి గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రిని మర్చిపోవడం కూడా డ్రామాలో రచింపబడి ఉంది. బేహద్దు తండ్రి ఉన్నతోన్నతమైన వారు. వారు హద్దులోని వారసత్వాన్ని ఇవ్వరు.
బాబా అంటారు అంతే కదా, హద్దు తండ్రి హద్దు తీస్తారు కానీ బేహద్దు తండ్రి హద్దు వారసత్వం ఎలా ఇస్తారు? లౌకిక తండ్రి ఉన్నా కూడా అందరూ ఆ అనంతమైన తండ్రినే తలుచుకుంటారు. వారిని సత్యుగంలో ఎవ్వరూ స్మృతి చేయరు. ఎందుకంటే అక్కడ అనంతమైన సుఖం యొక్క వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చేస్తారు, ఆత్మయే స్మృతి చేస్తుంది. మళ్ళీ ఆత్మలు తమను మరియు తమ తండ్రిని మరియు డ్రామాను మర్చిపోతాయి. మాయ నీడ పడుతుంది. సతోప్రధాన బుద్ధి కలవారు మళ్ళీ తమోప్రధానంగా తప్పక కావాలి. కొత్త ప్రపంచంలో దేవీ దేవతలు సతోప్రధానంగా ఉండేవారు. ఇది స్మృతిలేకొస్తుంది. ఇది ఎవరికీ తెలియదు. ప్రపంచమే సతోప్రధానంగా స్వర్ణిమయుగంగా అవుతుంది. దాన్ని కొత్త ప్రపంచం అని అంటారు. ఇది ఇనుము యుగం. ఈ విషయాలన్నింటినీ బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు. కల్పకల్పము మీరు పురుషార్థానుసారంగా ఏ వారసత్వాన్నైతే తీసుకుంటారో అదే లభిస్తుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. కల్పకల్పము మీరు పురుషార్థమనుసారంగా ఏ వారసత్వాన్ని తీసుకుంటారో అదే లభిస్తుంది. మేము ఇలా ఉండేవాళ్ళం, మళ్ళీ ఇలా కిందికి వచ్చేసాం అని మీకు కూడా తెలుస్తుంది. ఇలా ఇలా జరుగుతుందని బాబానే వచ్చి చెప్తున్నారు. మేము ఎంతో ప్రయత్నిస్తాం కానీ స్మృతి నిలవడం లేదు అని కొందరు అంటారు. బాబా ఏమం ఏమంటున్నారు చూడండి, మనం ప్రయత్నం చేసినా స్మృతి నిలవదు బాబా అని చెప్తారు. ఇందులో బాబా లేదా టీచర్ ఏం చేయగలరు? మనమే ప్రయత్నం చేసుకోవాలి కానీ వీళ్ళు దీంట్లో ఎవరూ ఏమీ చేయలేరు. జ్ఞానాన్ని యథార్థంగా అర్థం చేసుకొని మనమే ఇవన్నీ విషయాలు బాగా క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. ఎవరైనా చదవకపోతే అందులో టీచర్ ఏం చేయగలరు? టీచర్ ఆశీర్వదిస్తే మరి ఇక అందరూ పాస్ అయిపోతారు. చదువులో తేడా అయితే ఎంతో ఉంటుంది. ఇది పూర్తిగా కొత్త చదువు. ఇక్కడ మీ వద్దకు ఎక్కువగా పేదలు, దుఃఖితులే వస్తారు. షావుకారులు రారు. దుఃఖితులుగా దుఃఖితులుగా ఉన్నారు కావుననే వస్తారు. షావుకారులు తాము స్వర్గంలో కూర్చున్నామని భావిస్తారు. వారి భాగ్యంలో లేదు. ఎవరి భాగ్యంలో అయితే ఉంటుందో వారిలో వెంటనే నిశ్చయం ఏర్పడుతుంది. నిశ్చయం మరియు సంశయానికి పెద్ద సమయం పట్టదు. మాయ వెంటనే మరిపించేస్తుంది. సమయం అయితే పడుతుంది కదా, అన్నింటికీ సమయం పడుతుంది. ఇందులో తికమక పడే అవసరమే లేదు. మీపైన మీరు దయ చూపించుకోవాలి. శ్రీమతమైతే లభిస్తూ ఉంటుంది. బాబా ఎంత సహజంగా అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తారు. ఇదంతా మృత్యులోకం, అది అమరలోకం. అక్కడ అకాల మృత్యు ఉండదు. సత్యుగంలో అకాల మృత్యులు ఉండవు. క్లాసులో విద్యార్థులు నంబర్ వారుగా కూర్చుంటారు. అలాగే ఇది కూడా స్కూలే. మీ మీ వద్ద చురుకైన నంబర్ వారీ పిల్లలు ఎవరెవరు అని బ్రాహ్మణిని అడగడం జరుగుతుంది. ఎవరైతే బాగా చదువుతారో వారు కుడివైపు ఉండాలి. కుడి చేతి మహత్వం ఉంటుంది కదా. పూజ మొదలైన వాటిని కుడి చేతి ద్వారానే చేస్తారు. అట్లనే క్లాస్లో కుడివైపు అని కాదు, కార్యవ్యవహారాల్లో కూడా కుడివైపు ఉండాలి. సత్యుగంలో ఏముంటు ఏముంటుందో పిల్లలు ఆలోచిస్తూ ఉండాలి. సత్యుగం గుర్తున్నట్లయితే సత్యమైన తండ్రి కూడా గుర్తుంటారు. బాబా మనల్ని సత్యుగానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. మనకి రాజ్యాధికారం ఎలా లభిస్తుంది అనేది కూడా తెలియదు. కావుననే బాబా ఈ లక్ష్మీనారాయణలో కూడా ఈ జ్ఞానం లేదు అంటారు. లక్ష్మీనారాయణలకి ఈ జ్ఞానం ఉంటే వాళ్ళు ఉండేటువంటి సుఖము, ప్రాప్తి, ప్రాలబ్ధం దొరకదు కదా. బాబా ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేయిస్తారు. కల్పపూర్వం వారు ఎవరైతే అర్థం చేసుకుంటారో వారే తప్పకుండా అర్థం చేసుకోగలరు. అయినా పురుషార్థం చేయాల్సి ఉంటుంది. చదివించేందుకే బాబా వస్తారు. ఇది చదువు, ఇందులో చాలా వివేకం కావాలి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते। బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: ఈ ఆత్మిక చదువు చాలా ఉన్నతమైనది మరియు కష్టమైనది. ఇందులో పాస్ అయ్యేందుకు తండ్రి స్మృతితో ఆశీర్వాదాలను తీసుకోవాలి. మీ నడవడికను పరివర్తన చేసుకోవాలి. ఇప్పుడు ఎటువంటి ఇల్లీగల్, చట్టవిరుద్ధమైన పనిని చేయకూడదు. పవిత్రులుగా అయ్యి మీ స్వధర్మంలో నిలవాలి మరియు విచిత్రుడైన తండ్రి ఇచ్చే లీగల్ మతం పైన నడవాలి. విచిత్రుడైన తండ్రి ఇచ్చే లీగల్ మతం పైన నడవాలి. వరదానం. లీగల్ అంటే ధర్మ ధర్మబద్ధమైన, ధర్మయుక్తమైన మార్గంలోనే నడవాలి. చట్టవిరుద్ధమైన కార్యాలు చేయకూడదు. వరదానం. తండ్రి తోడు ద్వారా పవిత్రత రూపీ స్వధర్మమును సహజంగా పాలన చేసే మాస్టర్ సర్వశక్తివంతులుగా కండి. బాబా యొక్క జత ద్వారా పవిత్రత అనే స్వధర్మాన్ని సహజంగా పాలన అనుభవం అవుతుంది. అలాంటి మాస్టర్ సర్వశక్తివంతులుగా కండి. వివరణ: ఆత్మ స్వధర్మం పవిత్రత, అపవిత్రత పరధర్మం. ఎప్పుడైతే స్వధర్మం యొక్క నిశ్చయం ఏర్పడుతుందో అప్పుడు పరధర్మం కదిలించదు. తండ్రి ఎవరో, ఎలాంటి వారో వారిని యథార్థంగా గుర్తించి జత ఉంచుకున్నట్లయితే పవిత్రత రూపీ స్వధర్మమును ధారణ చేయడం చాలా సహజమవుతుంది. ఎందుకంటే సహచరుడు సర్వశక్తివంతుడు. సర్వశక్తివంతుడైన పిల్లలైన మీరు కూడా మాస్టర్ సర్వశక్తివంతులు. సో అపవిత్రత రాజాలదు.
అపవిత్రత మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మ ముందర భగవంతుడు ఎక్కడుంటారో పవిత్ర సాగరుడు అక్కడ అపవిత్రత రాలేదు. స్లోగన్: త్రికాలదర్శులు ఏ విషయమును ఏకకాల దృష్టితో చూడరు, ప్రతి విషయమును కళ్యాణంగా భావిస్తారు. అంతే. మనం ఏ విషయాన్ని కూడా అకళ్యాణం కాదు, కళ్యాణకారి తండ్రి చేతిలో ప్రతిదీ కళ్యాణమే ఉంది అని తెలుసుకొని త్రికాలదర్శి స్థితిలో ఉంటాం. మనం భవిష్యత్తును ఆలోచన చేస్తాం. అలాంటి వాళ్ళు త్రికాలదర్శి ఆత్మలు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.